కారు పార్టీ చెయ్యి పార్టీ పంచాది ప్రాజెక్టులు, రుణమాఫీ, విగ్రహాల మీదకెంచి ఇప్పుడు ఫామ్ హౌస్ల మీదకి వచ్చింది. ఈ నడుమ హైడ్రాని పెట్టి చెరువులను కబ్జా పెట్టి సర్కార్ జాగాను కబ్జా పెట్టి కట్టిన బిల్డింగ్లను కూల్చేస్తున్నారు కదా చెయ్యిపాటి సర్కారు వాళ్ళు. అగ్గో గా లిస్టులకి ఇప్పుడు కేటీఆర్ అన్న వంత వచ్చింది. ఇక మరి గా ముచ్చటేందో కూడా అరుచుకుని రాపోరి. జన్వాడ ఫామ్ హౌస్ మీద ఇయ్యాల పెద్దగానే నడిచింది రాష్ట్ర పెద్ద కోర్టుల. హైడ్రా ఆఫీసర్లు గిప్పటిదాకా ఎన్ని బిల్డింగ్లను కూల్చిర్రు, అసలు గీ కూల్చివేతలకు హైడ్రాకు ఏంది సంబంధం అని గిట్ల అన్నిటి మీద వాదనలైనాయి పెద్ద కోర్టుల. అట్లనే బిల్డింగులు కూల్చే ముంగట అన్ని నోటీసులు ఇయ్యాలి అని చెప్పింది కోర్టు. ఇక జన్వాడ ఫామ్ హౌస్ మున్సిపాలిటీ కిందికి అత్తదా గ్రామ పంచాయతీ కిందికి అత్తదా అని అన్న అరుచుకున్నారు. ఇక ఏదైనా కూడా రూల్స్ ప్రకారమే నడుచుకోవాలి అని తీర్పిచ్చింది కోర్టు. అయితే గా జన్వాడ ఫామ్ హౌస్ నాది కానే కాదు అని అంటున్నాడు కేటీఆర్ అన్న.
నాకంటూ ఏ ఫామ్ హౌజు లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నా. నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం. ఒక ఏడెనిమిదేళ్ళ నుంచి లీజ్ మీద ఉన్న మాట వాస్తవం. ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, దగ్గర ఉండి అవసరం అయితే నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా.
గా ఫామ్ హౌస్ కేటీఆర్ అన్నోళ్ళ దోస్తుదట, దాన్ని కిరాయికి తీసుకున్నాడట కేటీఆర్ అన్న. ఇక మరి గది నిజంగానే అక్రమ కట్టడం అయితే నేనే దగ్గరుండి కూలగొడతా అని అనవట్టిండు కేటీఆర్ అన్న. ఇక అట్లనే మరి కాంగ్రెస్ వాళ్ళ ఫామ్ హౌస్ల సంగతేంది అని కూడా ప్రశ్నించిండు.
చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా? రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు, ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు ఎఫ్టీఎల్లో, సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు, తర్వాత మన ఉన్నారు మధు యాష్కి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఇంకొకటి కూడా ఉంది, రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడుందో నేను చూపెడతా మీకు. మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతా, ఎక్కడుందో మీకు శాటిలైట్ మ్యాప్లు పంపుతా చూసుకోండి. అదే హైడ్రానో అమీబానో ఏదో ఉంది కదా, దాన్ని తీసుకొని ఆడికెళ్ళి పోదాం. పోయి సీదా మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మొదలు పెడదాం, ఎందుకంటే మంత్రి గారు కదా, వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు ఎఫ్టీఎల్లో. కూలగొడదాం, చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం. మీరు మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. If they want to take some action, let them take.
అగో మరి నా దాని మీద చెయ్యేస్తే మీ దాని మీద కూడా వెయ్యాల్సిందే అని అంటున్నాడు కేటీఆర్ అన్న. మరి జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్దే అని గప్పట్ల గాడికి పోయి గాయ గాయ చేసిండు రేవంత్ అన్న. మరి ఇప్పుడు గట్లనే చెయ్యిపాటి లీడర్ల ఫామ్ హౌస్ల కాడికి పోతాడో లేదో గాని జన్వాడ ఫామ్ హౌస్ మీదనైతే గట్టిగానే పెట్టుకున్నట్టున్నాడు. మరి చూడాలే గీ ఫామ్ హౌస్ ముచ్చట్ల ఎవలకు మేలైతదో ఎవలకు తేలైతదో.